ఓ కేసీఆర్ ఇన్ని అప్పులు చేసిండు, అన్ని అప్పులు చేసిండు, పెద్ద దుష్ప్రచారం చేసిరి. ప్రపంచంలో సంపన్న దేశమైన అమెరికా నుంచి పేద దేశాల దాకా అప్పులు అనేది వాళ్ళ ఆర్థిక వ్యవస్థలో భాగం. అప్పులు చేసి సంపద సృష్టిస్తారు, ఎకానమీని పెంచుకుంటూ పోతారు ఆయా సందర్భాలను బట్టి. ఇక దీన్ని మసిపూసి మారేడుకాయ చేసి తెచ్చిన అప్పులు మొత్తం ఏదో కేసీఆర్ ఇంటికి తెచ్చుకున్నట్లే వాడుకున్నట్లే దుష్ప్రచారం చేసి చాలా నీచంగా చులకనగా మాట్లాడి ప్రజలను రెచ్చగొడుతారు కదా. మరి వంద రోజులకే పదహారు వందల పదహారు వేల నాలుగు వందల కోట్లు ఎట్లా చేస్తారు మీరు? వంద రోజులకే పదహారు వేల నాలుగు వందల కోట్లు ఎట్లా చేసింది రేవంత్ సర్కారు? ఇవాళ ఏం చెప్తారు ప్రజలకు? మీరు చేస్తే గొప్పతనం, మంచితనం, ఇతరులు చేసింది చెడా? ఒకటి మాట్లాడే ముందు రేపు ఈ పరిస్థితి వస్తే ఏం జవాబు ఇవ్వవలసి ఉంటుందో అనేటువంటి స్పృహతో మాట్లాడాలి. ఎప్పుడు మాట్లాడినా ప్రభుత్వాలను నడిపేవాళ్ళు కానీ, ప్రభుత్వాలకు వద్దామనుకునేటువంటి వాళ్ళు కానీ. అలా మీరు మాట్లాడినప్పుడు మీకు స్పృహ ఉండాలి. అప్పుల గురించి మాట్లాడినప్పుడు నిలదీసి నిలదీసి మాట్లాడతారు కదా. మళ్ళీ ఇవాళ ఎట్లా చేస్తున్నారు? కొన్ని చేసిండ్రు. మేము తొలి ప్రాధాన్యతగా రైతాంగాన్ని, వ్యవసాయాన్ని ఎంచుకున్నాం. అలా ఫలితాలు తెచ్చినాం, అద్భుతం చేసి చూపించినాం, దేశానికి అన్నపూర్ణంగా తెలంగాణను మలిచినాం. మరి మీరేమన్నట్లు చేసిన అప్పులకెళ్ళి రైతు బంధు ఇట్లా అందరికీ ఇస్తారే? ఎందుకు ఇవ్వకపోతే మరి అప్పులు బరాబరు చేస్తే రైతు బంధు ఎనికే రైతులకి ఎనికే పైసలు లేవు, గుత్తేదారుల బిల్లులు ఎనికే మాత్రం పైసలు ఉంటాయి, రైతు బంధుకి ఎనికే పైసలు లేవు.